కేసీఆర్ ఎక్కడ సభ పెట్టినా, ఎక్కడ రోడ్ షోలు నిర్వహించినా ఇప్పుడు మళ్ళీ మాకు కేసీఆరే కావాలి, మేము మళ్ళీ బీఆర్ఎస్నే తీసుకొచ్చుకుంటాం అధికారంలోకి అని జనాలు మాత్రం కేసీఆర్ రోడ్ షోలు నిర్వహించిన, సభలు పెట్టినా కిక్కిరిసినట్టుగా కుప్పలు కుప్పలు వస్తారు. మరి మార్పు నాలుగు నెలల్లోనే మార్పు వచ్చేసింది. కాంగ్రెస్ మీద నాలుగు నెలల్లోనే విరక్తి వచ్చింది. ఐదే ఐదు నెలలు, ఐదు నెలల్లోనే మార్చి మార్చి పడేసిండు జనాలను. రేవంత్ రెడ్డి మార్చిండు, కేసీఆర్ దిక్కు పంపించిండు ఇక జనాలను. ఇక చూసుకో, ఖమ్మంలో మాట్లాడుతున్న భారాస అధినేత కేసీఆర్, చిత్రంలో నామ నాగేశ్వరరావు, ఇక పువ్వాడ అజయ్ కుమార్, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కందాల ఇక పోతే కందాల ఉపేందర్ రెడ్డి. మొత్తం మీద ఇది సభ. భారాస అధినేత కేసీఆర్ సభ నిర్వహించారు. ఖమ్మంలో మాట్లాడుతున్న పువ్వాడ, కేసీఆర్ వీళ్ళందరూ కూడా సభలో పాల్గొనడం జరిగింది. ఇక గోదావరి నీళ్లు తరలిస్తామంటున్న మోదీ, గోదావరి నీళ్లను తరలిస్తామంటున్నటువంటి మోదీ, గా మోదీ నీళ్లను తరలిస్తామంటే రాష్ట్ర సీఎం నోరు తెరతలేడు, రాష్ట్రంలో ఉన్నటువంటి భాజపా ఎంపీలు నోరు తెరుస్తలేరు. వాళ్ళకి అసలు పట్టనట్టే, వాళ్ళకు తెలంగాణ రాష్ట్రము ఏమైనా సంబంధం లేదన్నట్టుగా చూస్తున్నారు. ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, ఇవాళ కేంద్రం రాష్ట్రంలో రాజకీయం అనిశ్చిత అంటే గోదావరి నీళ్లు, మన గోదావరి నీళ్లను తరలిస్తామంటున్నటువంటి మోదీ, మోదీ అట్లా మాట్లాడుతుంటే సీఎం అన్నా నోరు తెరవాలి, లేదు పోతే బీజేపీలో ఉన్న ఎంపీలన్నా నోరు తెరవాలి. వీళ్ళెవ్వరు కూడా దాని మీద స్పందిస్తలేరు. ఇట్లాంటి వాళ్ళకు మనం ఓటేయాలా? రాష్ట్రాన్ని కాపాడుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకు మనం ఓట్లేయాలా? కేంద్రంలో సంకీర్ణమే, ఇక నామా మంత్రి అవుతారు. ఖమ్మంలో భారాస అధినేత కేసీఆర్. రాష్ట్రంలో భయంకరమైనటువంటి రాజకీయ అనిశ్చితి నెలకొందని భారాస అధినేత కేసీఆర్ అన్నారు. గోదావరి జలాలు కర్ణాటక, తమిళనాడుకు ఇక మళ్ళిస్తు మళ్ళిస్తామంటున్న సీఎం రేవంత్ రెడ్డి. గోదావరి జలాలు కర్ణాటక, తమిళనాడుకు మళ్ళిస్తామంటున్న సీఎం రేవంత్ రెడ్డి, భాజపా ఎంపీలు నోరు మెదపడం లేదని ఇక విమర్శించారు. తరలిస్తామంటున్నా కానీ సీఎం రేవంత్ రెడ్డి గిల్లు గిల్ల నోరెందు తెరుస్తారు. ఇక లోక్సభ ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి భాజపాలోకి వెళ్తారట. లోక్సభ ఎన్నికలు అయిపోగానే ఇక బీజేపీలోకి పోతాడు రేవంత్ రెడ్డి. మరి అట్లా పోయేటోడు ఇక ఎందుకు మాట్లాడతాడు? నీళ్లు పోతేంది, నిధులు పోతేంది, ఏది పోయినా నోరు తెరవడిగా. బీజేపీలోకి పోయే ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడతాడు? ప్రచారం జరుగుతోందని, ఆ ఈ పరిస్థితుల్లో రాజకీయ అనిశ్చితి నెలకొందని వ్యాఖ్యానించారు. కేంద్రంలో భాజపాకు మూడు వందల డెబ్బై నుండి నాలుగు వందల సీట్లు కాదు కదా, ఇక రెండు వందలు కూడా దాటే పరిస్థితి లేదని చెప్పారు. ఇక ఈసారి దేశంలో వచ్చేది ముమ్మాటికి సంకీర్ణ ప్రభుత్వమేనన్నారు. ఆరు రోజులుగా ఇక ఆరు రోజులుగా రాష్ట్రంలో తాను చేస్తున్నటువంటి రోడ్ షోలకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ఇక భారాస పన్నెండు స్థానాలు గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఖమ్మం ప్రజలు ఇక భారాస అభ్యర్థి నామా నాగేశ్వరరావును గెలిపిస్తే సంకీర్ణ ప్రభుత్వంలో ఇక కేంద్ర మంత్రి అవుతారని కూడా పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం రాత్రి ఖమ్మంలో నిర్వహించినటువంటి రోడ్ షో రోడ్ షోలో కేసీఆర్ మాట్లాడారు. భాజపా ఇక కాంగ్రెస్లకు ఓట్లు సీట్లే ముఖ్యం, భాజపాకు కాంగ్రెస్కు ఓట్లు సీట్లే ముఖ్యం. ఇక భారాస భారాస హయాంలో పంజాబ్ను పంజాబ్ను తలదన్నేటువంటి స్థాయిలో తెలంగాణలో ఇక వడ్లు పండించాం. మూడు నుండి ఐదు కోట్ల టన్నుల ధాన్యము దిగుబడులు సాధించాం. వడ్లు కొనబోమని ఇక కేంద్రం మండికి మొండికేసిన మొండికేసింది. నామ ఆధ్వర్యంలో భారాస ఎంపీలు వెళ్ళి కలిస్తే ఇక తెలంగాణ ప్రజలు నూకలు తినడం నూకలు తినండి అని కేంద్ర మంత్రి హేళన చేశారు. ఇక తెలంగాణ మంత్రివర్గం ప్రజా ప్రతినిధులు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తే భాజపా కాంగ్రెస్ ఎంపీలే ఎంపీలెవరు ఇక నోరు తెరిచే నోరు తెరవలేదు. ఆ రెండు పార్టీలకు తెలంగాణ ఓట్లు సీట్లు కావాలి అని కూడా రైతుల సమస్య పట్టదు. ఆ ఆ రెండు పార్టీలకు ఓట్లు కావాలి, సీట్లు కావాలి, రైతుల సమస్యలు మాత్రం అవసరం లేదు వాళ్ళకు. ఇక గోదావరి నదిని ఎత్తుకుపోయి తమిళనాడు కర్ణాటకకు నీళ్ళిస్తామని మోదీ చెబుతున్నారు. అయినా ఇక ఒక్కరు కూడా మాట్లాడటం లేదు. తెలంగాణకు ఉన్న ఒకే ఒక్క ఆశ గోదావరి ఖమ్మం జిల్లాల్లో ఆ ఖమ్మం జిల్లాలో శాశ్వతంగా సాగునీటి సమస్యలు తీర్చాలని సీతారామ ప్రాజెక్టు చేపట్టాం. ముప్పై ఏడు టీఎంసీల ఈ ప్రాజెక్టు పూర్తయితే ఖమ్మం జిల్లాలోని సాగు భూమి అంతటికీ నీరు ఇవ్వచ్చు. పైన అచ్చంపల్లి పైన ఇచ్చంపల్లి దగ్గర దగ్గర ప్రాజెక్టు కట్టి కర్ణాటక తమిళనాడులకు నీరు తరలిస్తామంటే తరలిస్తామంటుంటే ఇక రాష్ట్రంలోని భాజపా కాంగ్రెస్ నేతలు ఎందుకు మాట్లాడటం లేదు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు నోరు మెదపట్లేదు? నేను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇదే ప్రతిపాదన నా దగ్గరికి వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్రానికి వచ్చే నీళ్లు ఇక లెక్క తేల్చి మా వాటా మాకు ఇచ్చేదాకా నా తల తెగిబడ్డ ఇక ఒప్పుకునేది లేదని చెప్పాను. ఇది భారాస విధానం. ఇక సంక్షేమానికి ఆద్యుడు ఎన్టీఆర్ఏ, సంక్షేమానికి ఆద్యుడు ఎన్టీఆర్ఏ. గతంలో ఎన్టీఆర్ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన రెండు కిలోల బియ్యమే ఇవాళ పేద ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టడమైంది. ఇక ఖమ్మంలో రోడ్ షోకు హాజరైన భారాస కార్యకర్తలు, ప్రజలు. ఇక దున్నేవాడికి దున్నేవానికి భూమి, తినేవాడికి విస్తారాకు లాంటి ఎన్నో నినాదాలు ఇచ్చారు కాంగ్రెస్ నాయకులు. కానీ వీరెవరు చేయనటువంటి సంక్షేమాన్ని కేవలం ఆనాడు మహా మహానుభావుడు ఎన్టీఆర్ చేసి చూపించారు. సంక్షేమం ఎన్టీఎం ఎన్టీఆర్ హయాం నుంచే మొదలైంది. పేదలకు బుక్కెడు బువ్వ దొరికింది. ఇక పుణ్యాత్ముడు ఎన్టీఆర్ రెండు కిలోల బియ్యం ఇచ్చాకే రాష్ట్రంలో ఎవరు అవునన్నా కాదన్నా ఇది చరిత్ర పక్కా. గృహాలు, జనతా వస్త్రాలు, భూమి శిస్తు రద్దు వంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఎన్టీఆర్ హయాం నుంచే మొదలయ్యాయి. కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదు. చరిత్ర తుడిసేస్తే తుడిచేస్తే ఇక పోయేది కాదు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఎన్టీఆర్ను మించినటువంటి సంక్షేమ పథకాలను భారాస ప్రభుత్వం అమలు చేసింది. ఇక రైతు బంధు, రైతు బీమా, ఇరవై నాలుగు గంటల విద్యుత్తు, పంటల కొనుగోలు వంటి ఇక వెసులుబాట్లు రైతులకు కల్పించాం.
ఇక తులం బంగారము తుస్సు. ఇక పోతే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇక అలవి కానిటువంటి హామీలు ఇచ్చి వాటిని గాలి కొదిలేసింది. ఇక తులం బంగారం తుస్సుమంది. ఇప్పుడు అడిగితే కాంగ్రెస్ కస్సుమంటుంది. కరెంటు తులం బంగారం ఇస్తామని చెప్పారు కదా, అవి ఉత్తమాటలు అయినాయి. ఇక ఎటో పోయింది. మొన్న మహబూబ్ నగర్లో శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో నేను భోజనం చేస్తుండగా కరెంటు పోయిందని చెబితే అబద్ధాలు ఆడుతున్నారని ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళొచ్చి దిక్కు లేదు. ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళొచ్చే దిక్కు లేదు. విద్యార్థులు రోడ్లపైకి ఇక వచ్చి ఆందోళన చేస్తున్నారు. నాడు భారత హయాంలో వరి కోతలు ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో నిత్యం కరెంటు కోతలు ఉంటున్నాయి. ఇక మోసపూరిత హామీలు ఇచ్చి అమలు చేయకుండా ఓట్లు ఇక పెట్టుకుంటూ ఓట్లు పెట్టుకుంటూ తిరుగుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ ఆరు గ్యారంటీలను ఆగస్టు పదిహేనులోగా అమలు చేస్తే రాజీనామా చేస్తానంటూ హరీష్ రావు సవాలు విసిరితే సీఎం ఎందుకు ఇక వెళ్ళలేదు. హామీలు అమలు చేసే వరకు పోరాడుతాం. కాంగ్రెస్ మెడలు వంచాలంటే భారాసకు బలం ఇవ్వాలి అని ప్రజలకు కేసీఆర్ విజ్ఞప్తి చేయడం జరిగింది.